శాండ్స్ ప్రాంతాలను రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ సందర్శించారు. జాయింట్ కలెక్టర్ భావన పూల మొక్కలు అందజేసి గవర్నర్కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బాపట్ల MLA Narendra Varma, RDOP Gloria, DMHO doctor Vijayamma, డీఎస్పీలు రామాంజనేయులు, జగదీష్ నాయక్, తహసీల్దార్ షేక్ సలీమా తదితరులు పాల్గొన్నారు. బాపట్ల ప్రోడీజీ విద్యాలయంలో ఏపీ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా కౌన్సిల్ సమావేశం ఘనంగా జరిగింది. జిల్లా అధ్యక్షుడు అమృతపూడి శేఖర్ బాబు అధ్యక్షత వహించిన సమావేశంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, రాష్ట్ర కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఎన్నికకు ఆమోదం తెలిపారు. ఉపాధ్యాయులు నిబంధనల ప్రకారం పనిచేయాలని, ఉద్యోగ సమస్య పరిష్కారం కోసం రాష్ట్ర, జిల్లా స్థాయి ఉద్యమాలకు సిద్ధం కావాలని ప్రధాన అతిథులు పిలుపునిచ్చారు.
మారిపోయింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. మన పిల్లలకి లేదా రాబోయే జనరేషన్స్ పిల్లలకి అపాయింట్మెంట్ లెటర్ సిస్టమ్ ఉండకపోవచ్చు. ఇప్పుడు మీలో కూడా కొంతమంది ప్రొఫెషనల్ గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. రాబోయే సమయంలో ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, కెరియర్స్ ఎలా ఇవాల్వ్ అవుతున్నాయి.
మా జనరల్ కౌన్సిల్ మీటింగ్లో భాగంగా ఈ రోజున ఈ విద్యాలయంలో ఇక్కడ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. మొత్తం ఈ సమావేశానికి 150 మంది ఏపీటీఎఫ్ కార్యకర్తలు, ఉద్యమాభిమానులు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం భాగంగా ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను, అదేవిధంగా విద్యారంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను చర్చించుకోవడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం.